మ్యామ్, స్వామివారికి శ్రీరామదాసు గారు చేపించిన ఆభరణాలు ఏవైతే ఉన్నాయో, చింతాకు పథకం కానీ అమ్మవారికి, ఇవన్నీ కూడా ఇప్పటికీ మ్యూజియం లోపల ఆలయం ప్రాంగణంలోనే ఉంటుంది కదా?
ఆ! ఆలయంలోనే ఉన్నాయి. ఇప్పుడు స్వామివారికి ధరింపచేస్తారు వాటిని.
ఓకే.
ఈ కళ్యాణ మహోత్సవం ప్రత్యేక ఉత్సవాలలో స్వామివారికి ధరింపచేస్తారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా ఆలయ ప్రాంగణంలోనే లక్ష్మీ తాయారు అమ్మవారి కోయిల పక్కనే
హ్మ్.
మ్యూజియం లాగా ఏర్పాటు చేశారు. రామదాస్ గారి కాలం నుంచి తర్వాత ఈ మధ్య కాలంలో ఎంతోమంది చేసిన వాటిని కూడా అక్కడ మ్యూజియంలో ప్రదర్శన కోసం ఉంచారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు స్వామివారికి ఏవైతే అలంకరిస్తారో అవన్నీ కూడా ఇప్పుడు మనకు ఆ మ్యూజియంలో దర్శనమిస్తూ ఉంటాయి.
హ్మ్. అన్నీ దర్శనమిస్తాయండి తప్పకుండా.
ఓకే. అయితే వీటికి సంబంధించి శ్రీరామదాసు ఒక సంకీర్తన కూడా రాశారు.
అవును.
ఆ సంకీర్తన ఒకసారి.
అదే. సీతమ్మకు చేయిస్తే చింతాకు పతకము రామచంద్ర, ఆ పతకమునకు పట్టే 10,000 వరహాలు రామచంద్ర, లక్ష్మణునకు నేను చేయిస్తే మొలతాడు రామచంద్ర, ఆ మొలత్రాటికి పట్టే మొహరీలు 10,000 రామచంద్ర. ఈ విధంగా కీర్తనంతా చాలా అన్నీ ఏమేమి చేయించాడో అవన్నీ గూడా దాంట్లో ఉంటూ ఉంటాయి.
హ్మ్. చేయించడం మొత్తం లెక్కలతో సహా చెప్తారు. ఆ తర్వాత కోపంతో నన్ను తీసుకొచ్చి జైల్లో బంధించేలా చేశావు.
అబ్బా! తిట్టి తినని ఆయాస పడవద్దు రామచంద్ర, ఆ దెబ్బల కోర్వక అబ్బా తిట్టి తినయ్యా రామచంద్ర. బాగా దెబ్బలు కొట్టేవాళ్ళు. ఆహ్, ఆహ్, ఈ ఇనప గొలుసుకి పెద్ద ఇనప గుండు ఉండి దానికి ముళ్ళు ఉన్న దాంతోటి కొట్టేవారట.
హ్మ్.
చాలా అది తలుచుకుంటేనే అసలు మనసు చాలా
ఆ! మీరిప్పుడు పాడుతుంటే ఆయన అన్న మాట బాధగా కళ్ళల్లో నీళ్ళు చెమర్చుతున్నాయి కళ్ళు.
మనసు బాధ కలుగుతుందనమాట మనకి. ఆ! నీళ్ళొస్తాయి. అవును. అవును.
ఆయన ఇంకెంత బాధ అనుభవించి ఉండాలి అప్పుడు.
అసలు అదే గదా! అంటే అది అలా జరిగిపోయింది దాంట్లో.
మ్యామ్, ఇప్పుడు స్వామివారికి ఆయనని కారాగారంలో బంధించి, ఆ తర్వాత వాళ్ళ తప్పు తెలుసుకొని విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ ఆయన తిరిగొచ్చి పూజా కార్యక్రమాలు చేసింది ఉందా?
ఆ! చేశారు. మళ్ళీ తిరిగి వచ్చారు.
ఓకే.
కానీ తర్వాత ఆయన గృహస్థాశ్రమం వానప్రస్థాశ్రమంలో ఉండి అలా ఆయన జరుపుకున్నారు.
ఓకే. వెళ్ళిపోయారు.
అంటే వంత స్వర్గానికి వెళ్ళిపోయారంటారు.
ఓకే.
అట్లా.
వచ్చిన కొద్ది రోజులకే
హ్మ్. ఎందుకంటే ఇంతమందికి తానీషాకి కూడా కనిపించావు గదా నువ్వు.
హ్మ్.
నాకెందుకు కనిపించలేదు? ఇంత చేశాను నేను. నీకోసమే చేశాను.
హ్మ్.
నువ్వు నన్ను నిరూపించావు. నువ్వున్నావని నిరూపించుకున్నావు. నువ్వు తీర్చావు.
నా మీద ప్రేముందని నిరూపించుకున్నావు.
అప్పు తీర్చావు. ఆ!
కానీ నాకు దర్శనం ఇవ్వలేదు.
కానీ అంటే కొంతమంది ఏమంటారంటే ఈ చరిత్ర ప్రకారం తానీషా గారికి ఆయన రామలక్ష్మణులేం రాలేదు. ఈ ఎవరైతే అక్కడున్న అధికారులు ఎవరైతే ఉన్నారో ఈయన మీద ఒక అసూయతో చేశారు కాబట్టి, ఆ అసూయ వల్ల అది తెలుసుకుని, అంటే ఆయన నిద్ర లేచినప్పటికి అక్కడ రామ్ మోడల్ కనిపించినాయి. రాముడేం కనిపించలేదంటారు కొంతమంది.
ఓకే.
ఆ! కనిపించినాయి కాబట్టి దాని మీద చూసుకొని ఇవి ఎవరు చేసినవి కాదనేది అర్థం చేసుకొని, మనసు పరివర్తన చెంది, ఆయనే వెళ్ళి విచారించి
హ్మ్.
అప్పుడు ఆయనకి గుర్తుకొస్తుందనమాట. అంటే ఒకసారి ఆయన వెళ్ళినప్పుడు కప్పం అనేది వసూలవ్వట్లేదు. అంటే వసూలవుతుంది. కానీ ఇంత రావట్లేదన్నప్పుడు ఒక ఆయన నిరూపిస్తాడనమాట. ఒకళ్ళ నుంచి ఇంకొకరి చేతికి, ఇంకోరి చేతికి వెళ్ళిన తర్వాత అది ఎంత తగ్గిపోతుందనే విషయాన్ని చూపిస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అయితే అక్కడున్న అధికారులు దాన్ని భరించలేకపోతారు. ఆ అసూయ వల్ల వాళ్ళు చేసిందే తప్ప ఇది ఆయనకి నిజంగా దీనికోసం తానీషా గారు ఇవ్వలేదని ఒక చరిత్రలో ఒక అంటే ఒక వేరియేషన్ కూడా ఉంది.
రియలైజ్ అవుతారు. ఓకే. హ్మ్.
అయితే ఆ వేరియేషన్ ఏంటంటే దానికెవ్వరు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అంటే రాముడు ప్రత్యక్షమయ్యాడు అనేదాన్నే, ఎందుకంటే రాముడు ప్రత్యక్షం కాకపోతే అవి దొరకవు.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా రాముడు ప్రత్యక్షం అయ్యాడు. అయితే ఆ బాధని భరించలేకపోయాడట ఆయన.
హ్మ్.
ఆయనకి జైల్లో వేసిన బందీ బాధ కలగలేదు.
అంత కొట్టినా, చిత్రహింసలు పెట్టింది బాధ లేదు.
తర్వాత ఆయన కొట్టింది బాధ కలగలేదు. తన కుటుంబం అంతా విచ్ఛిన్నం అయిపోయినా ఆయనకి బాధ కలగలేదు. కానీ ఆయనకి బాధ ఎక్కడ కలిగిందంటే నువ్వు ఆయనకి కనిపించావు. నాకెందుకు కనిపించలే? అప్పటి నుంచి ఆయన తీవ్ర తపస్సులు చేసి మళ్ళీ స్వామిని పొందారు. స్వామిలో ఐక్యం పొందారని చెప్తారు.
ఓకే. ఆ రామమాడలు ఇప్పుడు కూడా ఉన్నాయి గదా!
ఉన్నాయండి. ఉన్నాయి. ఉన్నాయి.
టెంపుల్‌లో ఇప్పుడు మనం అనుకున్న మ్యూజియంలో ఉంటుంది.
ఉన్నాయి. ఆ! ఉన్నాయండి. చాలా వరకు ఉన్నాయి.
ఓకే.
ఉన్నాయి.
హ్మ్. అంటే రాముడు ప్రత్యక్షమైంది ఇప్పుడున్న మనకి కూడా అర్థమయ్యేలాగా అవి
ఉన్నాయి. వాటిని చూస్తే మనకి ఒళ్ళు అసలు మనకి పులకరిస్తుంది.
పులకరించిపోతుంది.
కళ్ళల్లో నీళ్ళు కూడా వస్తాయి. ఎందుకంటే ఎప్పటికప్పుడు అది కొత్తగా, ఎందుకంటే రాముడు అంటే కళ్ళు మూసుకుంటే దేవుడు అంటే రాముడు కనిపిస్తాడు. అటువంటి రాముడు వచ్చి ఇచ్చింది అది.
హ్మ్.
దాన్ని చూసినప్పుడు మనకు ఎంతో చాలా అసలు ఉద్వేగం అనేది ఒక రకమైన భక్తి. ఇంకా కొంతకాలం, ఇంకా కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని కోట్ల సంవత్సరాలు ఆ చంద్ర తారార్కం ఈ భక్తి కంటిన్యూ అవ్వడానికి కూడా ఇవి దోహదపడతాయి.
హ్మ్.
వీటిని చూసినప్పుడు, వీటి గురించి విన్నప్పుడు, వీటిని పాడుకున్నప్పుడు, ఆ స్వామివారి ముందుకు వెళ్ళినప్పుడు కూడా అసలు ఎందుకంటే మా తాతగారు వాళ్ళు చెప్పేవాళ్ళు.
అవును.
ఒకసారి అందరూ ఈ తూర్పు వైపు భగవంతుడు తిరిగి ఉండాలి. పడమర వైపు తిరిగి ఉంటాడు ఇక్కడ రాముడు.
హ్మ్. హ్మ్.
అయితే అంటే సరే మనం విగ్రహాన్ని తిప్పుదాం వెనక్కని చెప్పేసేసి గుణపంతోటి
ట్రై చేశారు. హ్మ్.
తవ్వారట.
హ్మ్.
అప్పుడు రాముల వారికి గడ్డానికి నుంచి రక్తం వచ్చింది.
ఓహ్! హ్మ్.
అమ్మో! అని చెప్పేసి ఇంకప్పుడు ఆయన అలానే ఉండాలనుకున్నారు. ఆయన ఎటు ఉంటే అటే. భగవంతుడు ఎక్కడ లేడు, దేవుడు సర్వత్రా ఉన్నాడు కాబట్టి ఇంక వాళ్ళ ఆ పనిని ఆ కార్యక్రమాన్ని విరమించుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అటే రాముల వారు ఇక్కడ మాత్రం పడమర వైపు ఫేస్ చేసి ఉంటారు.
తిరిగి ఉంటారు. ఓకే.
అట్లా.
అయితే రాములు వారు అసలు ఫస్ట్ కనిపించింది దమ్మక్కకి అని చెప్తారు కదా!
కలలో వచ్చి కనిపించారు.
ఆ! కనిపిస్తే ఆవిడొచ్చి చూసి తాటాకులు పందిరి వేసి, వాళ్ళ కుటుంబ సభ్యులు గూడా ఇప్పుడెవరైనా ఉన్నారా మ్యామ్?
చేసి తెలీదు కానీ ప్రతి సంవత్సరం కూడా దమ్మక్క గారి జయంతి ఆ సందర్భంలో గిరిజనులు అందరూ వచ్చి చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ చేస్తారక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళందరూ గిరి ప్రదక్షిణం చేస్తారు. వాళ్ళ దగ్గర పండే విప్ప పువ్వు ఇక్కడ ప్రసాదంగా పటిక బెల్లం, విప్ప పువ్వు, అన్ని తునికి పండ్లు ఇలాంటివన్నీ కూడా.
హ్మ్. ఆ! విప్ప పువ్వు అవును. హ్మ్. హ్మ్.
అయితే విప్ప పువ్వు ఇక్కడ ప్రసాదంగా అమ్ముతారు.
హ్మ్. అవును.
పెడతారు. అవన్నీ వాళ్ళ దగ్గర దొరికే, అంటే వనంలో దొరికే అన్ని రకాల పండ్లని వాళ్ళ దగ్గర అన్నిటిని కూడా వాళ్ళు స్వయంగా తీసుకొచ్చి పుట్ట తేనె అలాంటివన్నీ కూడా తీసుకొచ్చి స్వామికి చేసి ఆ రోజు చాలా బాగా చేస్తారు.
హ్మ్. నైవేద్యంగా సమర్పిస్తారు.
వాల్మీకి గారి జయంతి రోజున కూడా చేస్తారు.
మరొక సంకీర్తన.
హరి హరి రామ నన్నరమర చూడకు నిరతము నీ నామ స్మరణమే మరను. హరి హరి రామ నన్నరమర చూడకు నిరతము నీ నామ స్మరణయే మరను. దశరథ నందన దశముఖ మర్దన పశుపతి రంజన పాప విమోచన. దశరథ నందన దశముఖ మర్దన పశుపతి రంజన పాప విమోచన పాప విమోచన. హరి హరి రామ నన్నరమర చూడకు నిరతము నీ నామ స్మరణయే మరనో. మణిమయ భూషణ మంజుల భాషణ రణజయ భీషణ రఘుకుల పోషణ రఘుకుల పోషణ.
హరి హరి రామ నన్నరమర చూడకు నిరతము నీ నామ స్మరణయే మరనో. పతిత పావన నామ భద్రశైలాధామ సతతము శ్రీరామ దాసు నేలుమా. పతిత పావన భద్రాచలధామ సతతము శ్రీరామ దాసు నేలుమా. రామ దాసు నేలుమా. హరి హరి రామ నన్నరమర చూడకు నిరతము నీ నామ స్మరణయే మరను. హరి హరి రామ నన్నరమర చూడకు నిరతము నీ నామ స్మరణ ఏ మరను.
మ్యామ్, ఇప్పుడు ఆలయంలో మనకి ఇందాక sudharshana chakram గురించి మాట్లాడుకున్నాం కదా! sudharshana chakram ఎప్పుడు ప్రతిష్ఠించారు? రామదాస్ గారు కారాగారానికి వెళ్లి తిరిగొచ్చిన తర్వాత ముందుగానే ప్రతిష్ఠించి వెళ్లారా?
దానికి సంబంధించి నాకు కొంత అవగాహన లేదు.
ఓకే.
ఎందుకంటే రామదాస్ గారు ఉన్న సమయంలోనే ఈ ప్రతిష్ఠ జరిగినప్పుడే కదా sudharshana chakram ప్రతిష్ఠించాల్సింది ఆలయ గాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన ఉన్నప్పుడే ఈ ప్రతిష్ఠ అనేది జరిగింది.
ఓకే. దొరికిందైతే ఆయన చేతులకే కాబట్టి ముందుగానే అయ్యుండొచ్చు.
ఆయన సమయంలో అర్చకులకు దొరికింది.
ఓకే.
ఆ తర్వాత ప్రతిష్ఠించడం జరిగింది. కానీ సమయం మాత్రం నాకు అంత అవగాహన లేదు, ఏ సమయంలో ఎవరి జరిగింది అనేది.
అవగాహన లేదు. హ్మ్. ఓకే మ్యామ్. మనకి దగ్గరలోనే పర్ణశాల కూడా ఉంది. ఆ పర్ణశాలకి సంబంధించిన అర్చకులు కూడా ఇక్కడి నుండి వీళ్ళే వెళ్తారా? మళ్ళీ దానికేమైనా సెపరేట్ ఉన్నారా?
ఇక్కడి నుంచే అంటే అక్కడ కూడా నివసిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ అంటే అర్చకులు కాబట్టి ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి దాకా ఉండాలి కాబట్టి ఉంటుంది.
30 కిలోమీటర్స్ ఉంటుంది కదా! హ్మ్.
అక్కడే ఉంటున్నారు. వసతి గృహాలు వాళ్ళకి ఇళ్ళు కూడా అక్కడ ఉన్నాయి కొంతమంది.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇక్కడి నుంచి మళ్ళీ ప్రత్యేకంగా పంపించడం కూడా జరుగుతుంది.
ఓకే.
వెళ్తున్నారు, వస్తున్నారు. అంటే ఒక్కోసారి ఏదన్నా ప్రత్యేక ఉత్సవాలు జరిగినప్పుడు, తర్వాత అక్కడ కొన్ని ఇబ్బందులు అప్పుడప్పుడు వస్తుంటాయి.
ఓకే.
వచ్చినప్పుడు కానీ, లేతే డ్యూటీలు లాగా అంటే అందరూ ఆ దేవాలయం మొత్తం అందరిది కాబట్టి అక్కడికి పంపించడం, డ్యూటీల్లాగా వేసి చేయటం అనేది.
హ్మ్. ఓకే. ఇప్పుడు మనకి Bhadrachalam ఆలయం అండర్‌లోనే ఇది గూడా ఉంటుంది. పర్ణశాల ఆలయం కూడా.
ఉంటుంది. అది కూడా అందులోనే ఉంటుంది.
ఓకే. ఓకే.
హ్మ్.
అక్కడ పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతాయి? మీరు చిన్నప్పుడు వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు కదా! ఆ అనుభూతి ఎలా ఉండేది అసలు? అమ్మవారి చీర ఆరేసుకున్న ప్లేస్ కానీ, కుంకుమ రాళ్ళు, పసుపు రాళ్ళు ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి గదా! ఎలా అనిపిస్తూ ఉండేది?
ఆశ్చర్యంగా ఉండేది. ఎందుకంటే మామూలుగా మనం మన 5 అడుగులు, 6 అడుగులు, 4 అడుగులు ఇట్లానే చూస్తుంటాం.
హ్మ్. హ్మ్.
ఆ పైన కనిపించితే మనకి ఎట్లా అనిపిస్తుందంటే ఒక జిగాంటిక్‌గా అనిపిస్తుంది. మనం చెప్పుకుంటూ ఉంటాం కదా!
హ్మ్. హ్మ్.
ఆశ్చర్యంగా చెప్పు ఇంత ఎత్తుగా ఉన్నారని.
అవును.
అక్కడ పాదం చూస్తే ఒక్కొక్కటి ఇంత పెద్ద పెద్ద పాదాలుంటాయి. రాముల వారి పాదాలంటే ఇంత ఇంత ఎత్తుగా ఉంటాడు.
హ్మ్. అవును.
ఒకసారి అట్లా ఊహించుకుంటే ఆయన ఆసనమే, ఆయన కూర్చున్న ఆసనం ఉంటుంది. ఆయన తపస్సు చేసుకున్న ఆసనం. అది చాలా ఎత్తు మీద ఉందన్నమాట.
హ్మ్.
అక్కడికి ఆయన మామూలు ఆయన పెట్టిన పాదాలు అంటే ఎంత ఆయన హై పొడుగ్గా ఉన్నారు.
హైటు.
ఎంత భారీ విగ్రహం. ఆ సమయంలో వాళ్ళ ఆ చీరలు కూడా ఎంత పెద్ద నార చీరలు కదా!
హ్మ్.
ఆమె ధరించింది. అయితే చెప్తారు, జనకుడు ముందరే చెప్పాట. ఎన్ని వేల అంటే తనకి 14 ఏళ్ల వనవాసానికి కావాల్సినటువంటి ఆహ్, ఎందుకంటే ఈ అరణ్యవాసం చేయాలి అని చెప్పింది ఓన్లీ రాముడికి మాత్రమే కాబట్టి, ఇటు లక్ష్మణుడికి కానీ, ఇటు సీతాదేవికి కానీ అది వర్తించదు.
రాముని వారికి. హ్మ్.
వాళ్ళు మేమొస్తామని వెళ్ళారు.
హ్మ్.
రాముడు రమ్మనలేదు అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అందుకని దశరథ మహారాజు ఏం చేశారటంటే, ఈ 14 సంవత్సరాలకు కావాల్సినటువంటి వస్త్రాలు, నగలు వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఇచ్చి పంపించారట. కానీ అమ్మవారు తిరస్కరించి ఏవైతే ముత్తైదువకి ఉండాల్సినవి, పుణ్యస్త్రీకి ఉండాల్సినవి ఏవైతే ఆభరణాలు కళ్యాణం అప్పుడు అంటే వివాహ సమయంలో పెడతారో అవి మాత్రమే తను ధరించి వెళ్ళారు.
ధరించారు.
అందుకే వాళ్ళు వెతుక్కోవాల్సొచ్చింది ఆమె ఆభరణాలలో. జటాయువు అదే రావణాసురుడు ఎత్తుకెళ్ళేటప్పుడు పడిన వస్తువుల్ని వెతుక్కోవాల్సొచ్చింది కదా!
హ్మ్. హ్మ్.
సో, అందులో కొన్ని మాత్రం అట్లా ఉన్నాయి. కాబట్టి ఆ చీరలు అవన్నీ చూస్తుంటే ఆరేసిన రంగు, అమ్మవారు పెట్టుకున్నటువంటి బొట్టు, పసుపు, కుంకుమ రాళ్ళు అని, శూర్పణఖ వస్తే అక్కడ నిలబడితే ఆమెని ఆ చెట్టుగా మారిందని రాముడు లక్ష్మణుడు ఆమెని ఆ చెట్టుని కొడితే ఎర్రని రక్తంలాగా నీరు కారేది.
హ్మ్. లక్ష్మణుడితో. హ్మ్. ఓకే.
సో, అందుకని శూర్పణఖని కొట్టినట్టు ఫీలయిపోయి అట్లా చేయడం అని ఎట్లా అనిపిస్తుందంటే, ఒక్కొక్కసారి చిన్న పిల్లలప్పుడేంటంటే <chuckles> భయం గూడా ఉంటుంది.
హ్మ్. అవును.
ఒక్కోసారి గమ్మత్తుగా ఉంటుంది. అట్లాగా అక్కడ పోయి బాగా చెట్ల కింద ఆడుకోవడం అవన్నీ చేసేవాళ్ళం. కానీ ఇది అనే అంటే మనదే కాబట్టి ఏదో చేసి చూస్తున్నాము అనే అబ్బురం అనేది ఏమి ఉండేది కాదు.
ఓకే.
ఇంత ఉండేవాళ్ళు, ఇంత ఉండేవాళ్ళా అనుకునేవాళ్ళమనమాట.
ఓకే.
మా సైజులు చూసుకునేవాళ్ళం.
<laughs> ఓకే.
నవ్వుకునేవాళ్ళం అట్లాగా. అట్లా. కానీ అది నిజంగా ఒక రకమైన అనుభూతి. అది చాలా. మళ్ళీ అక్కడ వెంటనే అక్కడి నుంచి రావణాసురుడు ఎత్తుకెళ్ళాడనేటప్పటికి పక్కనే ఉంటుందనమాట.
హ్మ్.
ఈ పాపికొండలు వెళ్ళే దారిలో రేకపల్లి అని ఉంటుంది.
హ్మ్.
అక్కడ రెక్కలు పడ్డాయని జటాయువు ఆ!
ఓకే. జటాయు.
అని రేకపల్లి అంటారు దాన్ని. అక్కడ కూడా ramalayam ఉంది ఒకటి పైన.
ఓకే. ఓకే.
చాలా బావుంటుందది. సో, అవన్నీ కూడా ఏంటి అక్కడి నుంచి దుఃఖానికి సంబంధించినవన్నమాట.
ఉంటాయి. అవును.
ఇక్కడి వరకు ఆనందం అంత. అయితే యాక్చువల్‌గా ఏంటి ఇక్కడ ఉన్న రాముడు అయోధ్య రాముడు కాదు. తిరిగాడు అని చెప్తున్నారు గానీ, అయోధ్య రాముడు కాదు కదా! వైకుంఠం నుంచి ఇక్కడ భద్రుని శిరస్సు మీద వెలిసిన రాముడు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఆ ప్రదేశాల్లో ఇక్కడ కూడా తిరిగాడు కాబట్టి ఆ రాముడిని ఆరాధించి భద్రుడు తపస్సు చేశాడు. తన మీద మళ్ళీ రాముల వారే వచ్చి అక్కడ కొలువై ఉండాలని కోరుకున్నాడు అని.
హ్మ్. Okay ma'am. అంటే ఇక్కడ మనకి పర్ణశాల దగ్గర తిరిగింది అయోధ్య రాముడు. మనకి అక్కడ వెలిసింది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే రామావతారంలో.
అంతే కదా! అరణ్యవాసం అంటే ఆ రాముడే కదా తిరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
అలాగా.
Okay ma'am. ఇంకొక సంకీర్తనతో ముగిద్దాం మ్యామ్.
అట్లా. ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడ రామస్వరూప్ గారిని మా అన్నయ్య అర్చకత్వం చేస్తున్నారక్కడ.
హ్మ్. ఓకే.
మా అన్నయ్య మేనల్లుళ్ళు, మా తాతగారి పిల్లలు, ఈ 23 కుటుంబాలు కూడా దాదాపు 23 వాళ్ళు వృద్ధి చెందుతారు కదా!
హ్మ్. హ్మ్. ఆహా! 5 కుటుంబాలు ఇప్పుడు ప్రస్తుతం.
మళ్ళీ వృద్ధి చెంది అట్లా రకరకాల ఉన్నారనమాట అందరూ కూడా చాలా మంది.
ఆ! ఓకే.
రామ రామ నీవే గతి కదా! ఈ కీర్తనని రామదాస్ కీర్తనని డాక్టర్ శోభారాజు గారు ట్యూన్ చేశారు.
హ్మ్.
చిన్నప్పుడు నేను ఆవిడకి ఏకలవ్య శిష్యురాలిని.
ఓకే.
చాలా ఇష్టం నాకు శోభారాజు గారి పాటలంటే చాలా అభిమానిస్తాను. అందుకని ఆ కీర్తన పాడతాను.
ఆ!
ఆవిడ కంపోజ్ చేసిన రామదాస్ కీర్తనలు పాడతాను.
ఓకే.
రామ రామ నీవే గతి కదా సంరక్షణంబు సేయా, రామ రామ నీవే గతి కదా సంరక్షణంబు సేయా, ఏమనందు హా దైవమా నీ మనసింక కరుగదాయే, రామ రామ నీవే గతి కద సంరక్షణంబు సేయా, ఏమనందు హా దైవమా నీ మనసింక కరుగదాయే, రామ రామ నీవే గతి కద సంరక్షణంబు సే. పుడమిలోన నా వంటి దురాత్ముడు పుట్టడింకనంటి, పుడమిలోన నా వంటి దురాత్ముడు పుట్టడింకనంటి, విడువబోకుమయ్యా అని మున్నే విన్నవించుకుంటి, విడువబోకుమయ్యా అని మున్నే విన్నవించుకుంటి, కొంటి. రామ రామ నీవే గతి కద సంరక్షణంబు సేయా. ఎన్ని విధంబుల పిలచిన పలుకవు ఏమదృష్టమందు. ఎన్ని విధంబుల పిలచిన పలుకవు ఏమదృష్టమందు. ఎన్నరాని వైవస్వత వేదన కెట్లు తాళుకొందు. ఎన్నరాని వైవస్వత వేదన కెట్లు తాళుకొందు. రామ రామ నీవే గతి కద సంరక్షణంబు సేయా. న్యాయమటయ్యా రామ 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 రామ. న్యాయమటయ్యా మ్రొక్కగ నా మొర ఆలకించిరావు. న్యాయమటయ్యా మ్రొక్కగ నా మొర ఆలకించిరావు. ప్రేమ చూపిని బంటగు రామ దాసునేల రావా. ఎన్నరాని వైవస్వత వేదన కెట్లు తాళుకొందు. రామ రామ నీవే గతి కద సంరక్షణంబు సేయా. రామ రామ నీవే గతి కద సంరక్షణంబు సేయా. ఆ రామ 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 Rama Rama Rama.
Thank you so much. మొత్తం అందులోకి వెళ్ళిపోయాము. అయితే మీరిందాక చెప్పారు గదా! మొత్తం ఇప్పుడు ప్రెజెంట్ 23 కుటుంబాలున్నాయా? అన్నీ కలిపి?
అంటే 23 మారుతాయి కదా! పెరుగుతూ ఉంటారు కదా! పిల్లలు, సంతానం, అభివృద్ధి.
పెరుగుతూ ఉంటాయి కదా! సో, ఇప్పుడు ఆ ఫ్యామిలీస్‌లో వాళ్ళు అందరూ కూడా స్వామివారి సేవలోనే ఉంటూ ఉంటారా?
అందరూ వేరే వ్యాపకమే లేదు. అందరూ స్వామి సేవలోనే ఉన్నారు. అందరూ సభక్తి పూర్వకంగా శరణాగతితోనే ఉన్నారు అక్కడ.
ఓకే. అందరూ ఇప్పుడు స్వామివారి దగ్గర అర్చకులుగానే ఉంటారు. ఇప్పుడు ఆలయానికి మనకి మెయిన్ ఆలయంతో పాటు ఉపాలయాలు కూడా కొన్ని ఉంటాయి కదా మ్యామ్. మొత్తం ఎన్నుండుండొచ్చు ఉపాలయాలు?
ఉన్నాయండి. అక్కడ రంగనాయక స్వామి ఆలయం ఉంది.
హ్మ్.
అదేంటి వరద రాజస్వామి ఆలయం ఉంది. తాతగారి గుడి అంటారు.
హ్మ్.
అక్కడ స్వామివారు తిరువీధి సేవకెళ్ళినప్పుడు అక్కడికి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
మధ్యలో విశ్రాంతి మండపం అది మా అక్క వాళ్ళు గొట్టిపుళ్ళ రామచంద్రాచార్యులు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే అది కట్టించారు. అక్కడ స్వామి తిరువేది సేవకొస్తూ అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ తాతగుడి సెంటర్‌కెళ్ళి, తాతగారి గుడి అంటారు అక్కడ.
హ్మ్. ఓకే.
అందుకని అక్కడికెళ్ళి అక్కడ మళ్ళీ విశ్రాంతి తీసుకొని ప్రదక్షిణ పూర్వకంగా మళ్ళీ తిరిగి ఆలయానికొస్తారు. అక్కడ యోగానంద నరసింహస్వామి ఆలయం ఉంది.
హ్మ్.
రంగనాయక స్వామి టెంపుల్ పైన గుట్ట మీద ఉంది.
హ్మ్.
భక్త రామదాస్ మందిరం అని ఒకటి, రామదాస్ గారి మందిరం, కీర్తనలన్నీ కూడా ఒక మందిరంలో రాతి ఫలకంలో చెక్కి కీర్తనలన్నీ కూడా అక్కడ ఉన్నాయి.
హుహు. హ్మ్.
అక్కడే తాళపత్ర గ్రంథాలున్నాయి వారు రాసినవి.
ఓకే.
అదేవిధంగా కృష్ణాలయం ఉంది. సత్యనారాయణ స్వామి ఆలయం. అది కాకుండా చాలా వరకు ఆలయాలను ఏం చేశారంటే ఒక్క కాంపౌండ్‌లోకి తెచ్చినట్టుగా అన్ని చుట్టుగుళ్ళు దాంట్లోనే మొత్తం సంతాన గోపాల స్వామి, సత్యనారాయణ స్వామి, ఆహ్, ఈయన విశ్వక్సేన్లు, పన్నిద్దరు ఆళ్వార్లు, ఆళ్వార్లందరూ, నమ్మాళ్వారు, తర్వాత ఆండాళ్ అమ్మవారు, లక్ష్మీ తాయారు కోవెల, ఇట్లా అన్ని అన్నీ చాలా మొత్తం ఆ ఆలయంలోనే ఉన్నాయి.
హ్మ్. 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 అయితే తాళపత్రాలు ఇప్పుడు రామదాస్ గారు రాసిన తాళపత్రాలు మనకి కనిపిస్తాయా అక్కడ?
కనక సీత ఉన్నాయి అక్కడ.
ఆలయం ప్రాంగణంలోనే ఉంటాయా?
లేదు.
బయట?
లేదు. పైన గుట్ట మీద అక్కడ.
ఇంకా కొండపైకి వెళ్ళాలి.
అక్కడేంటంటే కుసుమహరనాథ బాబా టెంపుల్ అని కూడా ఉంది అక్కడ. ఆ పైన అక్కడే శివాలయం కూడా ఉంది. అక్కడ యాక్చువల్‌గా క్షేత్రపాలకుడు శివుడు.
ఓకే. హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది.
హ్మ్.
చాలా ఆలయాలు అక్కడ అమ్మవారి ఆలయం ఉంది. సాధువుల మంటపం అంటారు.
హ్మ్.
ఇట్లా రకరకాల ఉన్నాయి. పైన గుట్ట మీద, కొండ మీద పూర్తిగా పైన అన్నమాట.
ఓకే. ఓకే.
అక్కడ భక్త రామదాస్ మందిరం అని నిర్మించారు.
ఓకే.
పూర్వం అక్కడ వాగేకారోత్సవాలు జరిగేవి. అంటే ప్రతి రామదాసు గారి జయంతి సమయంలో వాగేకార ఉత్సవాలు చేస్తారు.
హుహు. హ్మ్. ఓకే.
అంటే అందరి కచేరీలు అవన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అప్పుడు అక్కడ చేసేవారు. తర్వాత అక్కడ ఏం చేస్తారంటే ప్రతి గోడ అన్ని కూడా అన్ని గోడలకి రామదాసు కీర్తనలు చెక్కి, ఆ కీర్తనలు అక్కడ పెట్టారు.
హ్మ్.
అక్కడే ఒక గ్లాస్ దాంట్లో బాక్స్‌లో తాళపత్ర గ్రంథాలు చేసి ఉంచారు.
బాక్స్ అరేంజ్ చేసి.
ఎవరైనా చూడొచ్చు అక్కడికి వెళ్ళినప్పుడు.
ఓకే.
ఉంటుంది. దానికి కూడా వెళ్ళొస్తూ ఉంటారు చాలామంది.
ఓకే. అదే అంటే చాలా మందికి అంటే బయట వాళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళకి ఆలయం వరకు వెళ్తారు గానీ, అలా ఉంది అనేది మీ ద్వారా ఇప్పుడు మాకు చాలా మందికి తెలుస్తుంది.
జరుగుతూనే ఉంటాయి చాలా. చూస్తారా? చాలా మంది వస్తారు. అంటే ఒక గైడ్ అంటే జనరల్‌గా ఒక ఆలయం మనం వెళ్తున్నప్పుడు చుట్టుపక్కల ఏముంటాయనేది చూసుకుంటూ వెళ్తాం కాబట్టి, అక్కడ కొర్రాజుల గుట్ట ఉంది.
ఓకే. హ్మ్.
ముత్యాలమ్మ అమ్మవారు అక్కడ హ్మ్.
హ్మ్.
ఆహ్, ఆహ్, పొలిమేర దేవత.
ఓకే. హ్మ్.
నా సోదరిగా భావిస్తారు.
హుహు.
మాకందరికి. మేమందరం కూడా సోదరిగా భావిస్తాము. ఆ సేవ ఉంటుంది. ఉగాదికి అమ్మవారిది ఉత్సవం జరుగుతుంది.
ఉత్సవం చేస్తారు.
ప్రతి ఉగాదికి వస్తారు అమ్మవారు.
ఓకే. ఓకే.
ముత్యాలమ్మవారు. అందరం అంటే ఆడబిడ్డగా భావిస్తాం.
ఓకే.
మా ఆలయాన్ని. అంటే మా భద్రాచలానికి ఆ అమ్మవారిని ఆడబిడ్డగా భావించి అందరూ వస్త్రాలు ఇవ్వటం, పూజలు చేయడం అనేది జరుగుతుంటుందన్నమాట.
ఆడబిడ్డ. ఓకే.
అయితే తాళపత్ర గ్రంథాలన్నీ కూడా అక్కడ కచేరీలు ఇప్పుడు కింద చేస్తున్నారు. అంటే రీసౌండ్ అట్లా వస్తుందని కింద చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది కూడా తెలుసుకొని ఇప్పుడు అవేర్‌నెస్ బాగా పెరిగింది కదా!
హ్మ్.
అన్నీ చూడాలని.
హ్మ్. అవును.
ఇప్పుడు మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఆలయం గురించి పూర్తి వివరాలు తెలుస్తున్నాయి అందరికీ.
వివరాలు ఉంటున్నాయి. అవును.
అందువల్ల ఏంటంటే అది ఎక్కడుంది? ఏంటి? దాని విశిష్టత ఏంటి?
హ్మ్.
ఇవన్నీ కూడా పెద్ద పెద్ద వాళ్ళు చెప్తూ ఉన్నారు కదా!
హ్మ్.
అందువల్ల ఏంటంటే ఒక్కొక్కసారి మేము కూడా చూసి ఓహో! ఇక్కడ ఇది ఉందా అనే అంత బాగా చెప్తున్నారు కాబట్టి మేము చూడటం కూడా జరుగుతుంది. వెళ్ళటం జరుగుతుంది.
Okay.
Kurrajula గుట్ట అని ఇట్లా రకరకాలు ఉన్నాయి. చాలా దేవాలయాలు ఉన్నాయి.
Okay.
Shirdi Saibaba.
Thank you so much.
ఎక్కడున్నా సరే రాముడి పక్కన హనుమ ఉంటాడు.
ఉంటాడు. అవును.
హనుమంతుడి గీతం ఒకటి పాడకపోతే కూడా ఆయన <chuckles> బాధపడతారు.
అయ్యో! <chuckles> ఒక్క ఒక్క హనుమంతుడి హ్మ్.
రామదాస్ కీర్తనలోనే నేను ట్యూన్ చేసింది ఉంది.
హ్మ్.
పాడి వినిపిస్తాను.
రాములు వారి మహాభక్తుడు, పరమ భక్తుడు అన్న హ్మ్.
అసలు ఆయనే కదా అంత. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి.
తత్ర తత్ <chuckles>
ఆయన ఎక్కడ ఉంటాడో అక్కడ. అందుకని నాకు ఇక్కడ ఉన్నాడనే భావిస్తూ మారుతే నమోస్తుతే మారుతే నమోస్తుతే మహామతే మారుతే నమోస్తుతే మారుతే నమోస్తుతే మహామతే మారుతే నమోస్తుతే మారుతే నమోస్తుతే.
రామ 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 సీతారామ రామ రామ భద్రాద్రి రామ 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 సీతారామ రామ రామ భద్రాద్రి రామ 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 శ్రీరామ శ్రీ రామ.
జై Sriram. Thank you so much ma'am. ఆలయం గురించి మీరు సంకీర్తనలు పాడడమే కాకుండా ఆలయం గురించిన ఎన్నో విశేషాలని మాకు తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you.
ఇది మొత్తానికి ఇవాల్టి sri rama navami యొక్క ప్రత్యేక ఇంటర్వ్యూ. ఆలయానికి సంబంధించి శ్రీరామనవమి సందర్భంగా ఎన్నో విశేషాలను ఈరోజు శశిశ్రీ గారి ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. మరొక ప్రత్యేక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Andhraprabha.